హలో ఫ్రెండ్స్, ఈరోజు రాజస్థాన్లో జరిగిన ఒక నిజ సంఘటనతో మీ ముందుకు వచ్చేసాను. అర్జున్ ఒక బిజినెస్ మ్యాన్. తను ఒక మంచి స్టార్టప్ కంపెనీని స్టార్ట్ చేశాడు. స్టార్టింగ్లో కొన్ని స్ట్రగుల్స్ ఎదురైనా సరే తర్వాత తను వాటిని ఎదుర్కొని ఒక మంచి బిజినెస్ మ్యాన్గా పేరు పొందాడు. అర్జున్ ప్రతిరోజు వర్కౌట్తో తను ఉదయాన్ని స్టార్ట్ చేసేవాడు. పది గంటలకు తను తన యొక్క కంపెనీకి వెళ్ళేవాడు. రాత్రి వచ్చే సమయానికి తొమ్మిది అవ్వేది. అయితే తనకి ఎక్కువ వర్క్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి పదకొండు కూడా అవుతుంది. అయితే ఒకసారి అర్జున్ ఎప్పటిలాగానే తన రొటీన్లో భాగంగా తన కంపెనీకి చేరుకున్నాడు. సమయం పది గంటలు అవుతుంది. తను కార్ని డ్రైవ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. తన కంపెనీ ముందర ఒక అమ్మాయి కూర్చుని ఉంది. తను తన్ని అంత పట్టించుకోలేదు. లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి మళ్ళీ వర్క్ ప్రెషర్లో పడిపోయాడు. తన యొక్క బిజినెస్ కాంటాక్ట్స్ తీసుకుని వాళ్ళకి కాల్ చేస్తూ ఉన్నాడు. అలానే తన పని తను కంప్లీట్ చేశాక కొద్ది కొద్ది సేపటికి తను కిటికీ దగ్గరికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఆ అమ్మాయిని గమనిస్తూ ఉంటాడు. తనకి తెలియకుండానే ఆ అమ్మాయిని గమనించడం స్టార్ట్ చేశాడు. తర్వాత రాత్రి తొమ్మిది అయింది. తను ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి అనే సమయంలో తను మరలా ఆ అమ్మాయిని గమనిస్తాడు. ఆ అమ్మాయి అక్కడే కూర్చుని ఉంది. మళ్ళీ తనకి వర్క్ ఎక్స్టెన్షన్ అయ్యి చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. రాత్రి లెవెన్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని తను బయలుదేరుతూ ఉండగా తను కారులో ఎక్కుతాడు. అప్పుడు మరలా అమ్మాయిని గమనిస్తాడు. ఆ అమ్మాయి ఉలుకు పలుకు లేకుండా ఉదయం నుంచి అలానే క్రింద చూస్తూ అలానే కూర్చుని ఉండిపోయింది. తన్ని చూస్తే అర్జున్కి జాలి వేసింది. సరే, ఈ అమ్మాయి ఎవరో కనుక్కుందాం అంటూ తను మళ్ళీ కారు దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. అర్జున్ తన దగ్గరికి చేరుకుని, అమ్మాయి ఎవరు నువ్వు? ఉదయం నుంచి ఇక్కడే ఉన్నావు, ఏంటి కదా, ఇంటికి వెళ్ళవా అంటూ తన వైపు చూస్తాడు. అసలు ఆ అమ్మాయి ఉలుకు పలుకు లేదు. కనీసం అర్జున్ మాట్లాడుతున్నాడు అని తన వైపు కూడా చూడదు. దాంతో అర్జున్కి ఏమీ అర్థం కాదు. ఏంటి అమ్మాయి అసలు రియాక్ట్ అవ్వడం లేదు? హలో, టైం లెవెన్ అవుతుంది, ఈ విధి అసలు మంచిదే కాదు, నీకు అంత సేఫ్ కాదు, ఇంటికి వెళ్ళిపో అంటూ తన జేబులోంచి ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసి తనకిస్తూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి ఏమాత్రం మాట్లాడదు. తర్వాత కొద్దిసేపటికి అర్జున్ ఇంక తిరిగి వెళ్ళిపోదాం అని అనుకునేటప్పటికి తన చేతి నిండా గాయాలే. తన ఒంటి మీద బట్టలు కూడా తిన్నంగా లేవు. అది గమనించిన అర్జున్ మళ్ళీ జాలిపడతాడు. తన దగ్గరికి వచ్చి, ఏంటి ఎన్ని గాయాలయ్యాయి, నిన్ను ఎవరైనా కొట్టారా? ఇదిగో ఈ డబ్బులు తీసుకో, వెళ్ళి కొంచెం ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను నీ మంచికే చెప్తున్నాను అని అంటాడు. దాంతో అప్పుడు ఆ అమ్మాయి అర్జున్ వైపు చూస్తుంది. తను ఇలా అంటుంది, నా జీవితంలో నేను అన్నీ కోల్పోయాను, ఇంకా కోల్పోవడానికి ఏమీ లేదు, మీరు వెళ్ళిపోండి సార్, నేను ఇక్కడే ఉంటాను అని అంది. ఆ మాటలు విన్న అర్జున్ ఇంక తనను ఒంటరిగా అక్కడికి వదలడం సేఫ్ కాదు అని అనుకున్నాడు. అప్పుడు అర్జున్ తనతో ఇలా అంటాడు, నాతో వస్తావా మా ఇంటికి అని. ఆ అమ్మాయి ఏమాత్రం ఆలోచించకుండా అర్జున్ వెంట వెళ్ళిపోతుంది. అర్జున్ తన్ని కారు ఎక్కించుకుంటాడు. కారు నడుపుతూ ఉంటే అర్జున్ తనతో ఇలా అంటాడు, ఏ నమ్మకంతో నా బండి ఎక్కావు నువ్వు, ఏమాత్రం ఆలోచించకుండా అని అంటే అప్పుడు తను ఇలా అంటుంది, ఏం ఆలోచించాలి, నేను నా గురించి ఆలోచించడం ఎప్పుడో మానేశాను అని అంటుంది. దాంతో అర్జున్ తనతో ఇలా అంటాడు, నీ పేరేంటి అని. అప్పుడు తను నా పేరు దుర్గా అని అంటుంది. అసలేంటి కదా, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగితే ఆ అమ్మాయి మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. కనీసం అర్జున్ వైపు కూడా చూడదు. తను మరలా తల క్రింద ఉంచుకుని ఏదో ఆలోచిస్తూ ఉండిపోతుంది. దాంతో అర్జున్, లేదు ఇది కరెక్ట్ టైం కాదు ఈమె గురించి తెలుసుకోవడానికి, తనకి కొంచెం టైం ఇవ్వాలి, అప్పుడు తనే వచ్చి నాకు చెప్తుంది అని అనుకుంటాడు. అర్జున్ తన ఇంటికి రీచ్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన వెంటనే అర్జున్ తల్లి దుర్గ వైపు చూస్తుంది. అర్జున్తో ఎవరు అన్నట్టుగా సైగ చేస్తుంది. అర్జున్ ఏమాత్రం మాట్లాడకుండా అమ్మ తన్ని లోపలికి తీసుకువెళ్ళు అని అంటాడు. దాంతో అర్జున్ తల్లి కూడా ఏమాత్రం మాట్లాడకుండా తన్ని ఒక గదిలోకి తీసుకువెళ్తుంది. తనతో ఇలా అంటుంది, ఫ్రెష్ అయిపో అమ్మా, ఏమైనా తిందువు గాని అని. దాంతో దుర్గా ఏమాత్రం మాట్లాడకుండా సరే అన్నట్లుగా తల ఊపుతుంది. తర్వాత కొద్ది సమయానికి అర్జున్ తల్లి అర్జున్ దగ్గరికి వస్తుంది. ఏంట్రా, ఎవరా అమ్మాయి, అలా ఉందేంటి, తన బట్టలు ఎందుకు చిరిగిపోయాయి, ఒంటి నిండా గాయాలే, ఏంటో చెప్పు అని అంటుంది. దాంతో అర్జున్ ఇలా అంటాడు, నాకేమైనా తెలిస్తే నీకు చెప్తానమ్మా, నాకు కూడా ఏమీ తెలీదు. ఉదయం నుంచి తను నా కంపెనీ ముందు కూర్చుని ఉంది. రాత్రి పదకొండు అయినా సరే తనలో ఏ కదలికలు లేవు. తల క్రింద వంచుకుని ఏదో ఆలోచిస్తూనే ఉంది. తను ఏదో డిప్రెషన్లో ఉందిమా. ఫస్ట్ తనకి ఇక్కడ ఫ్రీగా ఉంచితే తను తన గతాన్ని చెప్తుంది. తనకి అక్కడ సేఫ్ కాదు అని నేను ఇంటికి తీసుకువచ్చాను, నేనేమైనా తప్పు చేశానామా అని అంటాడు. దాంతో అర్జున్ తల్లి రేణుక, లేదురా చాలా మంచి పని చేశావు, ఇటువంటి సమయంలో ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా అని అంటుంది. తన తల్లి అర్జున్ని అర్థం చేసుకున్నందుకు అర్జున్ తన్ని హగ్ చేసుకుని thank you మా, thanks for the support అని అంటూ తన్ని చాలా అంటే చాలా గట్టిగా హగ్ చేసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అర్జున్ ఎప్పట్లాగానే లేచి తన జిమ్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత టిఫిన్ చేసి తన కంపెనీకి వెళ్ళిపోతూ ఉండగా తన తల్లితో ఇలా అంటాడు, దుర్గా ఇంకా లెగలేదా అని. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, తన ఎప్పుడో లేచింది, ఉదయాన్నే లేచి ఇంటి మొత్తం క్లీన్ చేసేసింది, కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ కూడా తనే వండింది, నేను లేచేటప్పటికి మొత్తం అంతా రెడీగా పెట్టింది. నేను నీకు ఇవన్నీ ఎవరు నేర్పించారు అని అడిగితే తను ఏమాత్రం మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. ఇప్పటి వరకు తను కూడా టిఫిన్ చేయలేదు, ఉదయం ఎప్పుడో లేచింది అని అంటుంది. దాంతో అర్జున్ సరే అమ్మా, తన్ని డిస్టర్బ్ చేయకు, నేను వెళ్ళిపోతాను అని తను తన కంపెనీకి వెళ్ళిపోతాడు. అర్జున్ వర్క్లో బిజీ అయిపోయాడు. కానీ కొద్ది కొద్ది సమయానికి తనకి దుర్గా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ తను తన పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు.
ఇంకా సరే నాకు హెడేక్గా ఉందిరా, మీరు చూసుకోండి అంటూ తన ఫ్రెండ్స్కి చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తన తల్లి ఆశ్చర్యంగా అర్జున్తో ఇలా అంటుంది, ఎప్పుడు లేనిది ఇల్లు గుర్తుకు వచ్చిందా నీకు, ఏంటి ఈరోజు సడన్గా ఇంత త్వరగా వచ్చేసావు అని అంటే అర్జున్ ఇలా అంటాడు, ఏం లేదుమా, నాకు హెడేక్గా ఉంది, కొంచెం కాఫీ తీసుకురా అంటూ తను కాల్ మాట్లాడుతూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. అర్జున్ తల్లి రేణు కిచెన్లోకి కాఫీ పెట్టడానికి వెళ్తుంది. అప్పుడే దుర్గ గదిలోంచి చాలా అంటే చాలా గట్టిగా అరుస్తున్నట్లుగా సౌండ్స్ రావడంతో రేణు దుర్గ గదిలోకి వెళ్తుంది. దుర్గా నిద్రలోనే ఎవరినో తలుస్తుంది, ఏదో గట్టి గట్టిగా అరుస్తుంది, భయపడుతుంది. అమ్మనేం చేయకు, నాన్నని ఎందుకు అలా ఇబ్బంది పెడుతున్నావు, నన్ను వదిలేయ్ అంటూ తను గట్టి గట్టిగా ఏడుస్తుంది. అన్నకు చాలా నొప్పిగా ఉందంట, వదిలేయ్ వదిలేయ్ అంటూ తను చాలా అంటే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. రేణు తన్ని మెలకువ చేయడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ తను మెలకువ అవ్వదు. దాంతో రేణు భయపడి వెంటనే అర్జున్ని పిలుస్తుంది. అర్జున్ దుర్గా దగ్గరికి వెళ్తాడు. దుర్గా దుర్గా అంటూ అరుస్తూ ఉంటాడు. కానీ దుర్గా ఏమాత్రం స్పందించదు. తను గట్టి గట్టిగా అరుస్తూనే ఉంది. నాన్న నాన్న నన్ను వదలొద్దు నాన్న, నాన్న నాన్న అంటూ తను చాలా అంటే చాలా గట్టిగా ఏడుస్తూ నిద్రలోంచి ఒకసారిగా లేచి అర్జున్ని చాలా అంటే చాలా గట్టిగా హగ్ చేసుకుంటుంది. అర్జున్ ఏమాత్రం జంకడు. తన్ని తను కూడా ఓదారుస్తున్నట్లుగా, ఏమైంది దుర్గా, ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు అంటూ అర్జున్ తన్ని ఓదారుస్తూ ఉంటాడు. రేణు కూడా తన చేయి చాలా గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఏమైందమ్మా, ఏమైంది, నువ్వు మాకు నీ గురించి చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది, నువ్వెందుకు ఇంత డిప్రెషన్లో ఉన్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని అంటుంది. దాంతో దుర్గా మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. అర్జున్ ఏం మాట్లాడకుండా ఆ గది నుండి బయటికి వచ్చేస్తాడు. తను రాత్రి భోజనం కూడా చేయదు అని తెలుసుకుంటాడు. దాంతో అర్జున్ ఏం చేయాలో అర్థం కాదు. రాత్రి సమయంలో తాను పడుకుంటూ ఉండగా అర్జున్కి ఒక్కసారిగా దుర్గా తన గదిలోకి వచ్చినట్లుగా అనిపిస్తుంది. లేచి చూస్తే కనిపించదు. ఆ తర్వాత తన కళ్ళల్లో ఒకటే ఆలోచన వస్తుంది, దుర్గా తనని హగ్ చేసుకున్నట్లుగా. అర్జున్కి తెలియకుండానే తన మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయిపోయాయి. రోజులు గడుస్తూ ఉన్నాయి. అర్జున్ తల్లికి దుర్గా చాలా దగ్గర అవుతూ ఉంటుంది. తను అన్ని మాటలు తనతో చెప్తూ ఉంటుంది, అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటుంది. కానీ తన గతానికి సంబంధించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడదు. ఒకరోజు అర్జున్ ఇంట్లోకి వస్తూ ఉండగా దుర్గని చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఎందుకంటే తను కలిసినప్పటి నుంచి దుర్గా నవ్వడం తను ఎప్పుడూ గమనించలేదు. ఫస్ట్ టైం తను నవ్వుతూ ఉంటే అర్జున్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తన మనసులో చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. తను దుర్గ దగ్గరికి వెళ్ళి నీకు నవ్వడం కూడా వచ్చా అని అంటూ ఉంటాడు. దాంతో అర్జున్ తల్లి రేణు, ఏంట్రా మా దుర్గని ఆట పట్టిస్తున్నావా అంటూ అర్జున్ చెవి మేలేస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి దుర్గా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తను నవ్వుతూ నవ్వుతూనే తన కళ్ళల్లోంచి నీళ్లు ఎప్పుడు వస్తాయో తెలియదు.
రేణు దుర్గతో ఇలా అంటుంది, ఇప్పుడు నువ్వు మా ఇంట్లో పిల్లవైపోయావు, నిన్ను ఎవరైనా ఏడిపిస్తే నేను అస్సలు ఊరుకోను, సరేనా అని అంటుంది. అప్పుడు దుర్గా ఆ క్షణాన్న చాలా సంతోషంగా ఫీల్ అయినా సరే తన గదిలోకి వెళ్ళి చాలా భయపడిపోతుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే వీళ్ళని కూడా వాడు చంపేస్తాడు, వీళ్ళని చాలా టార్చర్ చేసేస్తాడు, వీళ్ళు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉన్నారు, మరలా నేను వీళ్ళ జీవితంలోకి వచ్చి వీళ్ళ జీవితం నరకం చేసినట్లుగా ఉంటుంది, ఈ రోజు రాత్రి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. రాత్రి సమయంలో దుర్గా ఎవరికీ తెలియకుండా బయటకు వెళ్ళిపోతుంది. అర్జున్ దుర్గని గమనిస్తాడు. వెంటనే దుర్గ వెనక పరిగెడతాడు. ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు నాకు చెప్పకుండా అని అంటాడు. దాంతో దుర్గ ఇలా అంటుంది, నేను నీకు చెప్పాలా, నా ఇష్టం, నేను ఎప్పుడైనా వెళ్ళిపోతాను, నువ్వు రమ్మంటే నేనేం రాలేదు, నాకు రావాలనిపించి వచ్చాను, ఇప్పుడు వెళ్ళిపోవాలనిపిస్తుంది, వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అర్జున్కి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వేంటి, నాకు ఒక పట్ట అర్థం కావు, ఇప్పుడిప్పుడే కదా ఇంట్లో అన్నీ అడ్జస్ట్ అవుతున్నాయి అనుకునే సమయానికి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు అని అంటాడు. దాంతో దుర్గ ఇలా అంటుంది, లేదు, నేను ఇక్కడ ఉండడం మీకు కూడా మంచిది కాదు, వాడికి తెలిస్తే మిమ్మల్ని కూడా చంపేస్తాడు అని అంటుంది. అంతే, అర్జున్ షాక్ అయిపోతాడు. ఎవరికి తెలిస్తే, ఏం తెలిస్తే, నువ్వు నాకు ఇప్పుడు నీ గతం గురించి చెప్తావా లేదా, లేదంటే నేను అసలు ఊరుకోను అని అర్జున్ అక్కడే కూర్చుని పోతాడు. దాంతో దుర్గా అర్జున్తో ఇలా అంటుంది, నేను ఈ విషయాన్ని నీకు ముందు రోజే చెప్దాం అనుకున్నాను, కానీ ఆంటీ ముందు చెప్తే ఆంటీ నన్ను ఆ రోజే బయటికి నెట్టేసేవారు, అంత దూరం రాకూడదు అని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. దాంతో అర్జున్ నువ్వు నీ గురించి నాకు చెప్తావా లేదా అని పట్టుబడతాడు. అప్పుడు దుర్గా ఇలా అంటుంది, నా వెంట ఒక దుష్టశక్తి ఉంది, అది నాతో ఎవరైనా ఉంటే తట్టుకోలేదు, అందరినీ చంపేస్తుంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అర్జున్ తన వైపు అలా చూస్తూ ఒక్కసారిగా నవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఏంటి పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, చదువుకోలేదా, దుష్టశక్తులేంటి దుష్టశక్తులు, నీకు బుద్ధుందా, బుద్ధుంది మాట్లాడుతున్నావా అంటూ కోప్పడతాడు. అప్పుడు దుర్గ ఇలా అంటుంది, నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్లు ఉంది, నిజం చెప్తున్నాను, నేను ఒకప్పుడు ఇలానే ఉండేదాన్ని అంటూ తన గురించి చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు దుర్గా కాదు, అమృత. నేను కలకత్తాలోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మా అమ్మ నాన్న నేను ముగ్గురం చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. అమ్మ నాన్న ఊర్లోనే ఉండేవాళ్ళు. చిన్నతనం నుండే నేను ఒక్కదాన్నే కదా, అందుకు నన్ను చాలా అంటే చాలా గారాబంగా చూసుకున్నారు. నాన్న చాలా ఉన్న వాళ్ళ కుటుంబంలో జన్మించారు. అమ్మ పేద కుటుంబానికి చెందినది. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు, కానీ నాన్న మాత్రం అసలు ఊరుకోలేదు. నాకు తనే కావాలి, నేను తన్నే పెళ్లి చేసుకుంటాను అంటూ పట్టుబట్టి మరీ అమ్మని పెళ్లి చేసుకున్నారు. స్టార్టింగ్లో అమ్మ నాన్న చాలా అంటే చాలా సంతోషంగా ఉండేవారు. నానమ్మ తాతయ్యకు అమ్మని చూస్తే చాలా కోపం. అందుకనే నానమ్మ కూడా అమ్మని చాలా అంటే చాలా టార్చర్ పెడుతూ ఉండేది.
కానీ ఏ రోజు కూడా అమ్మ ఈ విషయాన్ని నాన్నతో చెప్పలేదు. ఎందుకంటే నిజంగా తను లాంటి అమ్మాయి అంత పెద్ద ఇంట్లో కోడలుగా రావడమే చాలా గొప్ప విషయం అని తను అనుకునేది. అయితే ఒకరోజు నానమ్మ అమ్మని కొట్టడం నాన్న గమనించారు. దాంతో నాన్నకు చాలా కోపం వచ్చింది. నానమ్మతో ఇంకోసారి నా భార్యని కొడితే నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతాను అని బెదిరించి అక్కడి నుంచి వచ్చేశారు. తర్వాత అమ్మ మీద తను చాలా కోపం చూపించారు. నిన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నా సరే నువ్వు నాకు చెప్పలేదు. ప్రతిరోజు ఏదో ఒక గాయం. నేను నిన్ను అడిగితే ఏం చెప్తున్నావు నువ్వు? ఏం లేదండి, పనిలో పడి నాకు దెబ్బలు తగిలాయి అని. నాతో ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అంటే నేను నిన్ను ఈ ఇంటికి పని మనిషిలా తెచ్చానని కాదు, నువ్వు నా జీవిత భాగస్వామివి. ఇంకోసారి నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే నాతో చెప్పకుండా ఉండకు అని అమ్మని దగ్గరకు తీసుకున్నారు. తర్వాత ఒకరోజు నాన్న పని మీద బయట ఊరికి వెళ్ళారు. అప్పుడే నాన్న వెళ్ళి మూడు రోజులు అయిపోయింది. నాన్న ఇంకా తిరిగి రాలేదు. ఇదే అదునుగా భావించిన బాబాయ్ అమ్మతో తప్పుగా ప్రవర్తించారు. దాంతో అమ్మ చాలా గట్టిగా అరుస్తూ ఏడ్చింది. నానమ్మ అక్కడే ఉన్నా సరే ఏమనలేదు. తాతయ్య కూడా ఏమాత్రం రియాక్ట్ అవ్వలేదు. తర్వాత నాన్న వచ్చాక అమ్మ భయపడుతూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. దాంతో నాన్నకు చాలా కోపం వస్తుంది. బాబాయ్ మీద కేసు పెడతాడు. తర్వాత అమ్మని తీసుకుని బొంబాయి వచ్చేశారు. బొంబాయి వచ్చేసి పదహారు సంవత్సరాలు అయింది. నానమ్మ తాతయ్య ఎలా ఉన్నారో కూడా తెలియదు. మన గురించి అమ్మా నాన్నకు తెలియనంత దూరంగా వెళ్ళిపోవాలి అంటూ నాన్న బొంబాయికి తీసుకువచ్చేశారు. ఆ తర్వాత అమ్మ కడుపులో నేను పడ్డాను. ఇంకా నాన్న ఆనందానికి అవధులే లేవు. ఇంకా మా నాన్నకి అమ్మ నేనే ప్రపంచం. నా చదువు, స్కూలింగ్, కాలేజ్ అంతా బొంబాయిలోనే. కానీ నాకు జాబ్ మాత్రం కలకత్తాలో వచ్చింది. నాన్నని చాలా బ్రతిమాలాను, నాన్న నాకు ఒక మంచి లైఫ్ కావాలి, నేను ఎంతో స్ట్రగుల్ పడి ఇంత దూరం వచ్చాను, ఈ టైంలో నువ్వు ఇలా చేస్తే ఎలాగా, నేను ఎలాగైనా కలకత్తా వెళ్తాను, జాబ్ చేస్తాను అని పేచీ పడుతూ ఆ రోజు మొత్తం నాన్నతో మాట్లాడలేదు. నాన్న చాలా బాధపడ్డారు. సరే అయితే నీ ఇష్టం, కానీ ఒకటి రోజు నాకు ఫోన్ చేయాలి, నీ మంచి చెడులు నాకు చెప్తూ ఉండాలి, నీతో ఎవరైనా తప్పుగా ప్రవర్తించినా సరే నాతో చెప్పాలి, సరేనా అంటూ మాట తీసుకున్నారు. నేను కూడా సరే నాన్న అని అన్నాను. తర్వాత నేను కలకత్తా వచ్చేసాను. ఒక మంచి జాబ్, కొత్త లైఫ్. స్టార్టింగ్లో అమ్మ నాన్న బాగా గుర్తొచ్చేసేవారు. కానీ తర్వాత తర్వాత బిజీ లైఫ్కి అలవాటు పడిపోయాను. ఒకసారి అమ్మ ఏడుస్తూ ఫోన్ చేసింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే అమ్మ ఇలా అంది, మీ బాబాయ్ ఇంటికి వచ్చాడు. మీ బాబాయ్కి మా అడ్రస్ ఎలా తెలిసిందో తెలీదు, తను ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నాన్న మీద గొడవ పడ్డాడు. తను ఇలా అన్నాడు, అమ్మా నాన్న చనిపోయినప్పుడు కూడా నువ్వు రాలేదు, నన్ను జైల్లో వేశావు, రెండు సంవత్సరాలు అక్కడ నరకం అనుభవించాను, ఈ ఇరవై ఏళ్లలో నీకోసం వెతకని ఊరు లేదు, ప్రతి చోట నీ గురించి వెతికించడమే, నా మనుషులు ప్రతి చోట ఉన్నారు, మొత్తానికి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటూ నాన్న మీద గొడవకి వచ్చారు. దాంతో నాన్న ఇలా అన్నారు, నువ్వు ఏ తప్పు చేయకుండా నిన్ను జైల్లో అయితే వేయలేదు కదా, నువ్వు చేసిన తప్పు నీకు గుర్తులేదా అని కోపంగా అనడంతో బాబాయ్కి ఇంకా కోపం వచ్చేసింది. సరే నీ అంతు చూస్తా, నువ్వు బ్రతుకుండగానే నరకం అనుభవిస్తావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మ ఈ విషయాన్ని నాతో చాలా ఏడుస్తూ చెప్పింది. దాంతో నేను అమ్మని ఓదార్చాను. లేదమ్మా, బాబాయ్ ఇంకా రాడు, నువ్వేం భయపడకు, నాన్నని జాగ్రత్తగా చూసుకో అని చెప్పా. అమ్మ సరే అంది. కొన్ని రోజుల తర్వాత నాన్న ఆరోగ్యం బాగా దెబ్బతింది. తను ఇంకా మంచానికే పరిమితం అయిపోయారు. అసలు ఏమైంది అని తేరుకునే లేపే మొత్తం జరిగిపోయింది. నాన్నను చూడ్డానికి ఇంటికి వెళ్ళాను. నిజం చెప్పాలి అంటే అదే నాన్నని నేను చివరిసారిగా చూడడం. ఆ తర్వాత నాన్న తన ప్రాణాలను కోల్పోయారు. బ్రతికి ఉండగానే నాన్న నరకం అనుభవించారు. అమ్మ చాలా భయపడిపోయింది. ఇదంతా మీ బాబాయ్ వల్లే అనిపిస్తుంది. ఎన్ని హాస్పిటల్కి తిరిగినా సరే మీ నాన్నకి నయం కాలేదు. చక్కగా తిరిగి ఆయన ఒక్కసారిగా మంచం మీద పడిపోయారు. అతను అన్నాడు, బ్రతికుండగానే నరకం చూపిస్తా అని. నిజంగానే నరకం అనుభవించి అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటూ అమ్మ ఏడ్చింది. దాంతో అమ్మను ఓదార్చడానికి నేను ఇలా అన్నాను, సరే అమ్మ ఇదంతా వదిలే, పద నాతో కలకత్తా వచ్చే, మనం వీళ్ళందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోదాం అని. కానీ అమ్మ ఏమాత్రం వినలేదు. లేదమ్మా నేను రాను, ఇక్కడే మీ నాన్న జ్ఞాపకాలు అన్నీ ఉన్నాయి, ఆయన నన్ను ఎంత బాగా చూసుకున్నారో నాకే తెలుసు, నువ్వు నీ జాబ్కి వెళ్ళిపో, నువ్వంటూ ఒక దానివి ఉన్నావని కూడా నీ బాబాయ్కి తెలియకూడదు అంటూ ఏడుస్తూ ఆ రోజు అమ్మ నన్ను బస్ ఎక్కిచ్చేసింది. ఆ తర్వాత అమ్మని ఎంత కాంటాక్ట్ చేసినా తను నాకు దొరకలేదు. ఆ తర్వాత ఒకరోజు అమ్మే ఫోన్ చేసింది. అమ్మ నువ్వు నాకు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకు, మీ బాబాయ్ రెండు మూడు సార్లు ఇంటికి వచ్చి వెళ్ళాడు, తను చాలా కోపంగా ఉన్నాడు, నీకు పిల్లలు లేరా, నువ్వు గుడ్రాలువా అంటూ నన్ను రెచ్చగొట్టాడు. కానీ నేను ఏమాత్రం నోరు జారలేదు, నాకు పిల్లలు లేరు అని అన్నాను. నువ్వు ఇప్పుడే బొంబాయి రాకు, నేనే అవసరమైతే కలకత్తా వస్తాను అని అంది. ఆ తర్వాత అమ్మ కూడా చాలా అనారోగ్యానికి గురైంది. నేను తట్టుకోలేకపోయాను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను. అమ్మకి చాలా ట్రీట్మెంట్స్ చేయించాం, కానీ ఏ ప్రతిఫలం లేకుండా పోయింది. చివరికి అమ్మ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ మరణించారు. కానీ బాబాయ్కి నేను ఒక దాన్ని ఉన్నాను అని తెలిసిపోయింది. ఆ తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చారు. బాబాయ్ నాతో ఇలా అన్నారు, మీ అమ్మా నాన్నను చంపించింది నేనే, ఏదో గుండాలను పెట్టి కాదు, చేతబడి చేయించి వాళ్ళకి బ్రతుకుండగానే నరకం అనుభవించేలా చేశాను. వాళ్ళు ఎందుకు బ్రతుకున్నాం రా బాబు, ఎందుకు మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాం రా బాబు అన్నట్లుగా వాళ్ళకి నరకం అనుభవించేలా చేశా, ఇప్పుడు నువ్వు కూడా అనుభవిస్తావు అని అన్నారు. అదే ఆయన నాతో మాట్లాడిన చివరి మాటలు. నేను ఇంకా భయంతో వణికిపోయా. నా ఫోన్ కాంటాక్ట్స్ అన్నీ తీసేశా. నా గుర్తింపు మార్చేసుకున్నా. ఇంకా రాజస్థాన్ వచ్చేసా. ఇక్కడికి వచ్చాక ఆ పని ఈ పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నా. కానీ ఇక్కడున్న చీడపురుగులు నన్ను ఆ పనులు కూడా చేసుకునివ్వలేదు. నన్ను బలవంతం చేయబోయాయి. నేను వీటన్నిటినీ తట్టుకోలేకపోయాను. అందుకే చచ్చిపోదామని అనుకున్నాను. ఆ రోజు రాత్రి కూడా అసహనంగా పడి ఉన్న నన్ను నువ్వు చూసావు. నిన్ను చూసాకే నా మీద నాకు ఆత్మవిశ్వాసం వచ్చింది. మీ అమ్మ నా మీద చూపించే ప్రేమ మా అమ్మా నాన్ననే మరిపించేలా చేసింది. కానీ నా వల్ల మీరు అన్యాయంగా మా బాబాయ్ చేతిలో ఇరుక్కుంటారు. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను వదిలేయ్ అర్జున్ అని అంటుంది. దాంతో అర్జున్ ఇలా అంటాడు, మీ బాబాయ్కి నువ్వు ఇక్కడ ఉండడం తెలియదు కదా, నేను నిన్ను చూసుకుంటాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్దామనుకున్నాను, కానీ నువ్వు అపార్థం చేసుకుంటావని చెప్పలేదు. నువ్వు నిజంగానే చాలా కష్టాలు అనుభవించావు. ఇకపై ఎటువంటి కష్టాలు పడకు. నేను నిన్ను చూసుకుంటాను. మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము. ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం. ఆ భగవంతుడి మీద భారం వేద్దాం. నిజంగా మీ బాబాయ్ తిరిగి వస్తే నేను చూసుకుంటాను అని అంటాడు. దాంతో దుర్గా కూడా ఒప్పుకుంటుంది. వీరిద్దరి పెళ్ళి చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వీళ్ళిద్దరికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. దుర్గా అర్జున్ దగ్గర ఒక మాట తీసుకుంది. అదేంటంటే తన గతం గురించి రేణుకి ఏమాత్రం తెలియకూడదు అని. అర్జున్ కూడా అమ్మకి ఎట్టి పరిస్థితిలో కూడా ఈ విషయాన్ని నేను చెప్పను అంటూ దుర్గకి మాటిచ్చాడు. ఆ తర్వాత వీళ్ళ లైఫ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అర్జున్ యొక్క బిజినెస్లో దుర్గా కూడా చాలా అంటే చాలా సహాయం చేస్తూ ఉండేది. కానీ ప్రతిరోజు దుర్గా భయపడుతూనే ఉంది. ఇటువంటి అందమైన కుటుంబాన్ని ఒకసారి కోల్పోయింది. మళ్ళీ కోల్పోయే ధైర్యం కూడా తనలో లేదు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు భయపడుతూనే జీవిస్తూ ఉంది. ఇదండి మన దుర్గా స్టోరీ. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఎందుకంటే నా వీడియోస్కి రీచ్ తగ్గిపోయింది. మీరు చూసే ప్రతి వ్యూ నాకు కౌంట్ అవ్వాలి అంటే ఒక్క లైక్ అంతే, అంతకు మించి నేనేమీ అడగను. Please like my video, at the same time subscribe my channel. Thanks for watching.